అందరికీ నమస్కారం. ఈరోజు మా పార్టీ నవాబ్పేట మండల్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ ముదిరాజ్ వాళ్ళ ఆటోలో కూర్చోవడం నాకు చాలా గర్వంగా ఉన్నది. శ్రీకాంత్ ముదిరాజ్ ఎంత గొప్పడంటే ఈయన రోజు ఆటో నడుపుకుంటూనే బహుజన సమాజ్ పార్టీని రోజు కూడా నిర్మిస్తా ఉన్నాడు. ఇలాంటి యువకులు, ఇలాంటి నాయకులనే రేపు బహుజన సమాజ్ పార్టీ తయారు చేయబోతున్నది. వీళ్ళే రేపొద్దున ఎమ్మెల్యేలు అవుతారు, వీళ్ళే రేపొద్దున మినిస్టర్లు అవుతారు, ఎమ్మెల్సీలు అవుతారు, రేపు జడ్పీ చైర్మన్లు అవుతారు. మీరు చూస్తుండండి, ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచే మహానాయకులను తయారు చేస్తారు బహుజన సమాజ్ పార్టీ. తెలంగాణలో ఉండే అందరూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులందరికీ కూడా ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, అందరు కూడా శ్రీకాంత్ ముదిరాజు లాగా ఆత్మ గౌరవంతో బతకాలని చెప్పి, ఆత్మ గౌరవంతో నాయకుల్లాగా తయారు కావాలి. ఒకడు ఇచ్చే తాయిలాల కోసం కాదు, గుండె బలంతోని పేదరికం ఉన్న ఆటో డ్రైవర్ గా పనిచేస్తూ బతకాలి. ఆటో డ్రైవర్ గా పనిచేస్తూ అక్కడి నుంచే నాయకుడిగా తయారై రేపు ఇలాంటి ఆటోలను అమ్మే షోరూమ్లను కూడా తయారు చేసుకునే విధంగా తయారు చేయాలని చెప్పేసి కోరుకుంటాం మిత్రులారా. జై భీమ్.